హలో అండి, welcome back. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ బూరెలు. సొరకాయ అనేది బాడీకి చాలా మంచిదండి. ఇందులో వైటమిన్ సి ఇంకా బి కాంప్లెక్స్ వైటమిన్స్ మనకి పుష్కలంగా ఉంటాయండి. సొరకాయని ఇప్పుడు మంచిగా నీట్గా పీల్ అవుట్ చేసుకోవాలి. తర్వాత సొరకాయని నీట్గా కడిగి మనం గ్రేట్ చేసుకోవాలండి. నీట్గా తురుముకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు చక్కగా సొరకాయ జ్యూస్ రోజు తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇప్పుడు తురుముకున్న సొరకాయనంతా మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక బౌల్ మనం బియ్యం పిండి వేసుకోవాలండి. తర్వాత మనం తరిగిన సొరకాయ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రెండు చెంచాల జీలకర్ర, ఒక చెంచా వాము, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. చిన్నపిల్లల కోసం చేసే వాళ్ళైతే కారం కాస్త తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కరివేపాకు, పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకొని ఒక టెన్ మినిట్స్ మనం నానబెట్టుకోవాలి. ఆ టెన్ మినిట్స్లోగా ఆయిల్ హీట్ చేసుకోవాలండి. తర్వాత మనం ఒక పూరి ప్రెస్ తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ప్రెస్ చేసుకోవాలండి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దు, కవర్కి అతుక్కుపోయి రావండి. లైట్గా ప్రెస్ చేసుకున్నాక వేడిగా కాగిన నూనెలో మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఫుల్ ఫ్లేమ్ పెట్టుకోవద్దండి, ఎందుకంటే లోపల ఉడకకుండా మాడిపోతాయి. అలా అని లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా అన్నిటినీ ఇలానే చేసుకోవాలి. మెయిన్ మనకి నిదానంగా కాస్త ఓపికతోని మనం చేసుకున్న పూరి అన్నిటినీ కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫైనల్గా సొరకాయ బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చక్కగా ఉడికాయండి, చూసారా ఎంత బాగున్నాయో. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.